కేవలం మననం చేయడం ద్వారా, పదే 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 ఉచ్చరించడం ద్వారా మనల్ని రక్షించేటటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తినే మంత్రము అంటాం. ఇక్కడ గ్రహణ కాలంలో సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా సరే అది సంపూర్ణ లేదా పాక్షిక లేదా ప్రత్యాయ ఏ గ్రహణమైనా సరే అది మన భారతదేశంలో కనిపిస్తున్నా కనిపించకపోయినా ప్రపంచంలో ఏ ఖండంలో ఏ దేశంలో జరుగుతున్నా సరే మనము అక్కడున్నటువంటి సమయాన్ని కాలాన్ని బట్టి మన భారతదేశంలో ఏ సమయంలో ఆ గ్రహణం ఉంటుంది అనేది తెలుసుకొని ఆ గ్రహణ కాలంలో మనము భగవత్ ఆరాధన చేస్తే మన జీవితంలో ఏదైనా సాధించుకోవచ్చు అని మనకు గురు పరంపర తత్వానికి సంబంధించినటువంటి కొంతమంది సాధకులు, ఉపాసకులు, గురువులు, పండితులు మరియు మన మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. మరి ఈ యొక్క సెప్టెంబర్ 18 భాద్రపద పూర్ణిమ బుధవారం నాడు వచ్చేటటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం మన దేశంలో ఈ గ్రహణం లేదు కాబట్టి పట్టు, విడుపు, ముక్తికాలం, మోక్షకాలం, సంధికాలం ఇవేమీ మనకు అవసరం లేదు. కేవలం సమయం మన భారతదేశ కాలమానం ప్రకారము ఉదయం 6:11 నుండి 10:17 వరకు ఈ యొక్క గ్రహణ కాలం. ఇదంతా కూడా భారతదేశంలో ఉన్నటువంటి వారు ఎవరూ కూడా దీనికి సంబంధించి ఏ విధమైన నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ సమయంలో మనము భగవత్ ఆరాధన చేస్తే మన అభీష్టాన్ని సిద్ధింప చేసుకోగలం. కొన్ని వేల మందికి నేను తెలియజేశాను, ఇది మహోన్నతమైనటువంటి గొప్ప పరిహారం. కేవలం గ్రహణ కాలంలో చేయడం వలన ఎక్కువగా ఫలితం కూడా పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాకు సంతానం లేదు, వివాహమై 3 ఏళ్ళయింది, 5 ఏళ్ళయింది, 6 ఏళ్ళయింది, 8 ఏళ్ళయింది, 9 ఏళ్ళయింది, సంతానం కలగాలంటే ఏం చేయాలి అనేటటువంటి ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు. కొంతమంది రకరకాలుగా వారు వారి యొక్క స్నేహితులు, బంధువులు తెలియజేసినటువంటి విషయాన్ని బట్టి అనేక రకాల హాస్పిటల్స్ వెళ్తూ ఉంటారు, మందులు వేసుకుంటూ ఉంటారు, ఐవీఎఫ్ కూడా వెళ్తూ ఉంటారు. ఇవి ఏం చేస్తున్నా సరే, ఇవి ఏమి చేయకపోయినా సరే మనకు ఒక యోగం ఉంటుంది మన జీవితంలో. సంతానం మనకు కలుగుతారా కలగరా, సంతానం కలిగే అవకాశం ఉందా లేదా అనేటటువంటి ఆ యోగం ఆ యొక్క భార్యాభర్తలిద్దరికీ కూడా ఉంటుంది. ముందు ఆ యొక్క యోగం తెలుసుకోవాలి. ఆ యోగం ఎలా తెలుస్తుంది అంటే అది వారి యొక్క జన్మకుండలి యొక్క ఆధారంగా తెలుసుకోవచ్చు. సంతానం కలగకపోవడానికి రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. మీకు కుజదోషం ఉందని, లేదా నాగదోషం ఉందని, సర్పదోషం ఉందని, లేదా కాలసర్పదోషం ఉందని, లేదా అపసవ్య కాలసర్పదోషం ఉందని, సవ్య కాలసర్పదోషం ఉందని రకరకాల దోషాలు చెప్తూ ఉంటాం. పిత్తదోషం ఉందని కూడా ఈ మధ్య చెప్తూ ఉన్నారు. ఏ దోషమైనా సరే ఆ యొక్క దోషాన్ని సంపూర్ణంగా పోగొట్టుకోవడానికి మనం సంకల్పంతో చిత్తశుద్ధితో, భక్తితో, విశ్వాసంతో మన యొక్క అభిష్టాన్ని సిద్ధింప చేసుకోగలం. ఈ జన్మలో కాకుండా పూర్వ పూర్వాంతర జన్మల్లో మనం ఏదైనా తెలిసి తెలియక పాపకర్మ చేసి ఉంటే దాని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఈ విధమైనటువంటి పరిహారం మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడింది. ముఖ్యంగా గ్రహణాలు వస్తున్నటువంటి ఆ యొక్క కాలములో మనం ఏం చేయాలి? సంతాన సంబంధమైనటువంటి వారే కాకుండా వివాహం, శీఘ్రంగా వివాహం కావడానికి, ఉత్తమ జీవిత భాగస్వామి రావడానికి, అమ్మాయికైనా అబ్బాయికైనా మంచి సంబంధం రావడానికి. కొంతమందికి వివాహ దోషం ఉంది, ఇది కుజదోషం వల్ల ఈ విధంగా అవుతుంది, సప్తమ స్థానం బాగుండలేదు, సప్తమ స్థానంలో పాపగ్రహ వీక్షణం ఉంది, లేదా వక్ర దృష్టి ఉంది అనేటటువంటి చెప్తూ ఉంటారు. గురుబలం లేదు, లేదా శని బలం లేదు అని చెప్తూ ఉంటారు ముఖ్యంగా. అలాగే రాహుకేతులకు సంబంధించిన దోషాలు ఎక్కువ ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఈ విధంగా దోషాలు ఉన్నప్పుడు గ్రహణ కాలంలో అటు ఉత్తమ జీవిత భాగస్వామి కావాలనుకునేటటువంటి వారికి మరియు ఉత్తమ సంతానం కావాలనుకునేటటువంటి వారికి ఇది అద్భుతమైనటువంటి పరిహారం. కానీ గ్రహణ కాలములో మాత్రమే చేయాలి. ఇది కూడా గృహంలో చేయొచ్చు, లేదా ఎక్కడైనా గురు సన్నిధిలో చేయొచ్చు, లేదా పీఠంలో, లేదా ఆశ్రమంలో, మఠాలలో, దేవాలయాలలో కూడా చేయొచ్చు. ఇది ఎలా చేయాలి అంటే ఆ గ్రహణ ప్రారంభ సమయంలో ఉదాహరణకి సంతానం కోసం భార్యాభర్తలు ఇరువురు కూడా పసుపు రంగు బట్టలు ధరించి ఒక రెండు చెక్కపీటల మీద ఉత్తరముఖంగా కూర్చొని ఎదురుగా ఒక ఇత్తడి పళ్ళెంలో ఒక ఆకుపచ్చని ఒక ఆకు వేసుకొని, అది అరుటాకు అయినా లేదా మందారాకులు అన్నీ కూడా ఆ పళ్ళెంలో శుభ్రంగా పేర్చి పుట్టమట్టి తీసుకొని వచ్చి ఆ పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని వారికి వారే స్వయంగా ఆ శివలింగం చేసేటప్పుడు నీళ్ళు కాకుండా కొన్ని పాలు వేయండి, కొద్దిగా ఆవు నెయ్యి కూడా కొద్దిగా కలపండి, గట్టిపడుతుంది. మీరు గట్టిగా ఉండాలి ఆ యొక్క శివలింగం. గట్టిగా ఆ యొక్క శివలింగం ఆకారంలో అందంగా ఉందా లేదా అనేది కాదు, ఇక్కడ ఆ స్వరూపం వస్తే చాలు. శివలింగం తయారు చేసుకొని మీరు ఉత్తరముఖంగా కూర్చొని ఆ యొక్క శివలింగం పానమట్టం, మనం ఏదైనా అభిషేకం చేస్తే ఆ యొక్క పానమట్ట సూత్రం అంటాం, ఆ సూత్రము ఇటు ఈశాన్యం వైపుగా పోయేలాగా లేదా తూర్పు వైపుగా ఉండేలాగా పెట్టుకొని మీరు ఆ యొక్క శివలింగానికి పసుపు జలంతో, పసుపు కలిపినటువంటి జలంతో, లేదా మీరు చెక్క, గంధం చెక్క తీసుకొని వచ్చి బాగా అరగదీసి ఆ గంధాన్ని నీటిలో కలిపి మీరు గంధ జలం లేదా పసుపు జలం, ఈ రెండు జలాలను మాత్రమే ఉపయోగించి మీరు ఉద్ధరిణితో కొద్ది కొద్దిగా భార్య భర్త ఇరువురు కూడా మీ సంకల్పం ఈ యొక్క గ్రహణ కాలములో మేము చేస్తున్నటువంటి ఈ యొక్క శివలింగ అభిషేక సేవ ద్వారా మా జీవితములో మేము కోరుకున్నటువంటి మా అభీష్టం ప్రకారము మాకు పుత్రుడు లభించాలి లేదా పుత్రిక లభించాలి. మీకు ఏ అభీష్టం అయితే ఉందో ఆ అభీష్టం సిద్ధించాలని, మేము ఈ జన్మలో కాకుండా పూర్వజన్మలో కాకుండా పూర్వాంతర జన్మల్లో ఏవైనా తెలిసి తెలియక దోషాలు పాపకర్మలు ఏవైనా ఉండి ఉంటే వాటి నివృత్తి కోసం పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మాకు కలగాలని మీరు ఈ యొక్క అభిషేకం, ఈ యొక్క మహామంత్రం జపం చేస్తూ 5 మాలలు అంటే 540 మార్లు భార్య భర్త ఇరువురు కూడా, అంటే దానికి సరిపడా మీరు ఆ జలం తయారు చేసుకోవాలి. అభిషేకం ప్రారంభించిన తర్వాత మీరు పైకి లేవకూడదు. అంటే దానికి సంబంధించి కొద్ది ఎక్కువగానే ఒక బిందెలో తయారు చేసుకోండి, కొద్ది కొద్దిగా వేస్తూ. ఈ విధంగా మీరు అభిషేకం చేస్తున్నంతసేపు కూడా అభిషేకం గట్టిగా ఉండాలి, విరిగిపోవడం అనేది ఉండకూడదు. ఈ విధంగా మీరు తయారు చేసుకొని ఈ యొక్క అభిషేకం చేసిన తర్వాత పంచోపచార పూజలు ఆ యొక్క ఈశ్వరునికి, అంటే శివలింగంలో అమ్మవారితో పార్వతీమాతతో కూడా కలిపి ఉంటారు ఈశ్వరుడు. ఇక్కడ అమ్మవారికి స్వామివారికి కూడా మీరు అక్కడ పంచోపచార పూజలు, గంధము, పుష్పాలు, అగరబత్తి, ధూపము, ఆవు నెయ్యి దీపము, చిత్రాన్నం. ముందుగా మీరు పులిహోర తయారు చేసి, లేదా మీ శక్తిని బట్టి పులిహోర చేసే సమయం మాకు లేదు అనుకుంటే కనుక ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా సమర్పణ చేయండి. మంగళ నీరాజనం సమర్పించి మీరు ఇక్కడ చెప్పండి, ఈ యొక్క భాద్రపద పూర్ణిమ పర్వదినాన నా గృహములో నా అభీష్ట సిద్ధి కోసం, ఉత్తమ సంతాన ప్రాప్తి కోసం నేను చేస్తున్నటువంటి ఈ యొక్క అభిషేక సేవ సర్వం పరమేశ్వర పాదార్పణమస్తు లేదా ఈశ్వర పాదార్పణమస్తు అని ఒక చిన్న ప్లేట్లో వదిలిపెట్టండి. కొద్దిగా నీటిని, ఒక 2 అక్షతలను, కొద్దిగా పుష్పాలను భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకే ప్లేట్లో వదిలిపెట్టి, ఆ తరువాత మీరు వదిలినటువంటి ఆ యొక్క జలాన్ని మీరు దేవతా సమర్పణం చేశారు, ఈశ్వరుడికి సమర్పణం చేసేశారు. ఆ యొక్క జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించి మీ ఇరువురు మాత్రమే, మొత్తం పూర్తిగా మీ ఇద్దరు స్వీకరించండి. ఆ అక్షతలు శిరస్సున స్వీకరించండి. అలాగే భార్య భర్త యొక్క పాదాలకు నమస్కారం చేయాలి. భర్త తన యొక్క సంపూర్ణమైన శక్తిని ఉపయోగించి భక్తితో సంపూర్ణ విశ్వాసంతో సంతానవతి భవ, అతి శీఘ్రంగా నీకు ఉత్తమ సంతానం లభించుగాక అని ఆ భర్త తన యొక్క భార్యను ఆశీర్వదించాలి. ఈ విధంగా గ్రహణ కాలంలో చేయాల్సినటువంటి ప్రక్రియ మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ విధంగా ఆచరించండి. కేవలం ఒక 6 మండలాల పాటు మీరు మాంసాహారం, ముఖ్యంగా కోడి మాంసము మాత్రము తినకూడదు. పూర్తిగా మాంసాన్ని వదిలేస్తే చాలా మంచిది. మీరు ఒకవేళ డాక్టర్ ట్రీట్మెంట్లో ఉన్నారు, డాక్టర్ ఏదో మీకు ఒక పరిహారం చెప్పారు, ఒక మెడిసిన్ ఇచ్చారు, ఆ మెడిసిన్ వాడుతూ ఉన్నారు, అది యథావిధిగా ఆచరిస్తూ ఈ యొక్క మహామంత్రం మాత్రం మీరు జపం చేస్తూ ఉండాలి. ఈ మంత్రము ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం హ్రీం శ్రీం నమో నాగేశ్వరి మనసాదేవ్యై మమ గృహే పుత్రం లేదా పుత్రీం దేహి దేహి అనేటటువంటి ఈ మంత్రం జపం చేస్తూ ఈ ఆరాధన చేయండి. రోజు కూడా భార్యాభర్తలు ఇరువురు కూడా యథావిధిగా మీ యొక్క సాంసారిక జీవితం, మీ యొక్క ఉద్యోగ వ్యాపార వ్యవహారాలన్నింటినీ కూడా యథావిధిగా నిర్వహించుకుంటూ రోజు ఈ యొక్క మహామంత్రం బ్రహ్మముహూర్తుల సూర్యోదయానికి ముందే మీరు లేవాలి. ఈ మంత్రం మీరు కనీసం ఒక 3 మాలలు జపం చేయాలి. ఈ విధంగా ఒక నియమం పెట్టుకోండి. ఒకవేళ ఏదైనా ప్రత్యేక కారణాల వల్ల ఉదయం చేయకపోతే మీరు సాయంత్రమైనా చేయండి. అలాగే ఉత్తమ జీవిత భాగస్వామి కోసం, భర్త కోసం, మంచి భర్త కోసం, మంచి భార్య కోసం చేయాల్సిన పరిహారం ఏమంటే ఇదే విధానాన్ని మీరు అవలంబిస్తూ అక్కడ మీరు చదవాల్సినటువంటి మంత్రం ఇది ఉత్తమ జీవిత భాగస్వామి కోసం చేసేటటువంటి మంత్రం. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం హ్రీం శ్రీం నమో నాగేశ్వరి మనసాదేవి స్వాహ. ఇది నాగదోషం, సర్పదోషం, కాలసర్ప సంబంధమైనటువంటి దుష్ప్రభావం, కుజదోషం, రాహుకేతు సంబంధమైనటువంటి ఎన్నో రకాల దోషాలను పోగొట్టి ఉత్తమ సంతానాన్ని ఇవ్వడానికి, అలాగే ఉత్తమ జీవిత భాగస్వామిని ఇవ్వడానికి కూడా ఈ మంత్రం పనిచేస్తుంది. వివాహం కావలసినటువంటి వారు చేస్తున్నట్లయితే వారు కూడా మాంసాహారాన్ని వదిలిపెట్టి మీరు ఈ మంత్రము బ్రహ్మముహూర్తంలో చేస్తే మీ జీవితంలో రాజవైభవం, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అఖండ సామ్రాజ్య యోగంతో కూడినటువంటి ఉత్తమ జీవిత భాగస్వామిని తీసుకొచ్చేటటువంటి మహోన్నతమైన పరిహారం మీరు గ్రహణ కాలంలో చేయాలి. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం లేదా మరునాడు కానీ ఆ యొక్క పార్థివ శివలింగాన్ని, మీరు చేసినటువంటి అభిషేక జలాన్ని, పుష్పాలను, అక్షతలను అన్నిటిని కూడా ఎక్కడైనా నదిలో కలిపేయండి. అంటే నీటిలో, చెరువులో కానీ, కాలువలో కానీ, బావిలో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ నిమజ్జనం చేసేయండి. ఇది సంపూర్ణమవుతుంది. ఈ విధంగా చేయండి, మీ అభీష్టం నెరవేరుతుంది. మంత్రం కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ యొక్క గ్రహణ కాలంలో మీరు చేసేటటువంటి యొక్క పరిహారం చేత మీ అందరికీ కూడా సర్వశుభాలు కలగాలని, ఉత్తమ సంతానం ప్రాప్తించాలని నేను కూడా kalabhairava swamy వారిని ప్రార్థిస్తాను. మీ అందరికీ ఒక్కసారి kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు. ముఖ్యంగా తల్లిదండ్రులు చేయొచ్చా, అత్తమామలు చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. కాదు, ఎవరికి సమస్య ఉందో, ఎవరికి బాధ ఉందో, ఎవరు నష్టపోతున్నారో వారు మాత్రమే చేయాలి ఈ పరిహారం మాత్రం. తల్లిదండ్రులు పక్కన కూర్చొని చేయించండి, ఇంకా మహోన్నతమైనటువంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుభం.